హలో, హాయ్, నమస్తే. ఈరోజు మనం ములుగులోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉన్నాం. ఇక్కడ కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ గ్రామాలకు చెందిన కొంతమందిని మాత్రం ఇక్కడ ఉంచారు. ఎందుకు అంటే ఇక్కడ నాన్ రెసిడెన్సీ, ఈ ఊర్లో ఉండలేదు, ఈ ఊరు వాళ్ళు కాదు అని గవర్నమెంట్ వీళ్ళకు ఒక ముద్ర వేసింది. కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుకి భూమి ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, అయినా కూడా వీరికి ప్యాకేజ్ రాలే, ఇల్లు రాలే. వీళ్ళతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు రాలేదు, ఏం ప్రాబ్లం అయింది, ఎవరు ఇయ్యలేదు, ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా వీళ్ళకు ఫలితం లేకపోయింది. అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే, మాది మామిడియాల గ్రామం, కొండపోచమ్మ సాగర్ ముంపు గ్రామము.
కొండపోచమ్మ సాగర్.
సెకండ్ లిస్ట్లో ప్యాకేజ్లో సెకండ్ లిస్ట్లో మా పేర్లు వచ్చినాయి. మేము ఇక్కడ ఊర్లో ఉండట్లేదు అని చెప్పేసి ఆపి పెట్టారు. మేము ఇల్లు స్థలం ఇచ్చినాము, ఊర్లో జాగాలు ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత కూడా మేము ఇక్కడ నాన్ రెసిడెన్షియల్ అని చెప్పేసి ఊర్లో ఉండలేదు, మాకు లేక బతకనికి సిటీకి పోయినాం, సిటీలో బతికినాం. ఇప్పుడు మా జాగాలకు మేము రావాలని వచ్చినాము.
మీరు హైదరాబాద్లో ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు?
మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం హైదరాబాద్లో. కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా గదే కూలి చేస్తున్నాము. హైదరాబాద్లో పోయి కూడా గదే కూలి పని చేసుకొని కోట్లు సంపాదించలేదు, ఆస్తులు సంపాదించలేదు, బంగ్లాలు సంపాదించలేదు.
కోట్లు సంపాదించలే.
సో అయినా కూడా ఇక్కడ మిమ్మల్ని నాన్ రెసిడెన్సీ కింద మీరు బ్రతకడానికి పోయారు, మీ ఊరు వాళ్ళు కాదు, మీరు అక్కడ బయటి దేశానికి వెళ్ళి చాలా ఆస్తులు సంపాదించుకున్నారు అన్న ముద్ర మీకు వేసారు, అంతే కదా?
అంతే.
సో మీరేమంటారు?
మేము అనేది ఏముంది, మా ఊరికి మేము వచ్చినాము, మా తాత ముత్తాతలు ఉన్న ఊరికి మేము వచ్చినాము.
ప్యాకేజ్ కావాలి సార్, ప్యాకేజ్ కావాలి.
మాకు కూడా మేమేమి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళం కాదు. మాకు మా వాళ్ళు అందరితో పాటు మాకు ప్యాకేజీలు రావాలా, ఇండ్లు రావాలా. మేము కోరుకునేది
మీరు హైదరాబాద్లో ఏం చేసేవాళ్ళు?
హైదరాబాద్లో కూలి పనే చేసేటోళ్ళం, కూలి పని, Daily labour కూలి పనే చేసేటోళ్ళము.
కూలి పని, daily labour. okay.
ఈడ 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 ఇప్పుడు ఈడికొచ్చి 5 సంవత్సరాలు ఇప్పుడు కూడా అదే కూలి పని చేస్తున్నాము.
మీ భూమి ఇచ్చిన పేపర్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఒకసారి చూపించండి.
కలెక్టర్ వాళ్ళు ఇచ్చిన స్లిప్పులు,
అప్పుడు ఇచ్చినాయి.
పాస్బుక్ జిరాక్స్లు,
ఇది పాస్బుక్ జిరాక్స్. సో దీంట్లో ఇగో భూమి,
భూమి విస్తీర్ణము, ఉన్న భూమి విస్తీర్ణం.
ఇది పట్టా పాస్బుక్.
ఇగో మాకు ఇచ్చిన చెక్కులు, చెక్కు జిరాక్సులు. మాకు ఆ స్థలం తీసుకున్నందుకు మాకు చెక్కులు ఇచ్చారు కదా, ఆ చెక్కు జిరాక్సులు,
వీళ్ళ ఇగో చూడండి, డిస్టిక్ కలెక్టర్ సిద్దిపేట.
ఓటర్ ఐడీలు,
ఇది ఓటర్ ఐడి, ఓటర్ ఐడీలు.
మా అమ్మది మా నాన్నది.
సో ఈ విధంగా ఇంత పకడ్బందీగా ఉన్నా కూడా వీళ్ళకి గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ వీళ్ళకి ప్యాకేజీలు ఇచ్చే పరిస్థితిలో లేదు. సో ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాలల్లో మీరు కలెక్టర్ ఆఫీస్కి కానీ మండలకు కానీ తిరిగారు?
కలెక్టర్ ఆఫీస్కి తిరిగినాం. తిరిగితే కలెక్టర్ ఆఫీస్లో ఏమంటున్నారంటే, మామిడియాల గ్రామస్తులు, ముంపు గ్రామస్తులు మేము అందరికీ అన్ని ఇచ్చేసినాము, మా దగ్గరికి రావద్దని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్లో అన్నారు.
ఎవరన్నారు కలెక్టర్ ఆఫీస్లో?
కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారు మాట్లాడతారు కదా ప్రజావేదికలో.
ఓకే.
అప్పుడు మేము వెళ్తే
అప్పుడు ఎవరు ఉండే? అప్పుడు వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి కలెక్టర్ గారు ఉండే.
ఆయనతో మీరు మాట్లాడారా?
మేము మాట్లాడినాం, సంప్రదించినాం, మాకు రాలేదని చెప్పి మాట్లాడినాం.
ఏమన్నాడు?
ఏమన్నాడు, మా మీడియాల గ్రామస్తులు ఎవరు మళ్ళీ ఇకపైన మళ్ళీ నా దగ్గర రావద్దు, నేను అందరికీ అన్ని ఇచ్చేసిన, అన్ని ఇచ్చినట్టు గ్రామస్తులు నాకు ఏది రిపోర్ట్ కూడా రాసి ఇచ్చారు అని చెప్పేసి అన్నారు.
సో మీ మామిడియాల గ్రామానికి ఒక ప్యాకేజీ కూడా పెండింగ్ లేదు ఆయన చెప్పింది.
పెండింగ్ లేదని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు.
ఓకే. ఆ రోజు మరి మీరు ఎంతమంది వెళ్ళారు కలెక్టర్ దగ్గరికి?
మేము 20-30 మంది వెళ్ళినాం,
మేము ఏం చేయాలి, ఆటో పట్టుకొని పోయినాం,
మరి అంతమందికి మాకు రాలేదు సార్, మేము గ్రామస్తులమని అడిగారా?
కొట్లాడినాం సార్.
అడిగినాము. అడిగితే మీరు నాన్ రెసిడెన్షియల్ కదా, మీరు ఊర్లో ఉండట్లేదు కదా, అందుకే మీకు ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారు.
ఇస్తాము ఇస్తాము, కాకపోతే టైం పడుతుంది, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి ములుగు డబల్ బెడ్రూమ్లలో మమ్మల్ని ఉంచారు.
ఆడియో అన్నాడు, ఎంఆర్ఓ అన్నాడు సార్. ఆడియో ఎంఆర్ఓ,
ఇష్టము, టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు. రాజకీయ నాయకులు అన్నారు, మా ఊర్లో ఉన్న లీడర్లు కూడా అన్నారు, ఇస్తాము మీకు ఖచ్చితంగా మీకు వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళని నమ్ముకొనే ఉంటున్నాం ఇప్పుడు కూడా.
ఆడియో ఎంఆర్ఓ
ప్రయత్నం చేస్తున్నారు ఇంకా కూడా.
ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నారు.
ఎప్పుడు సఫలమవుతుంది?
ఏమో అది తెలియదు, అది రాజకీయ నాయకులకి ఎరుక ఉండాలి.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ చేంజ్ అయింది కదా.
గవర్నమెంట్ చేంజ్ అయింది, అందుకే మా బతుకులు అయోమయంలో పడ్డాయి. మా అందరు భయపడుతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా భయపడుతున్నారు.
వీళ్ళన్నా చేస్తారేమో, ఈ రాజకీయ వీళ్ళన్నా చేస్తారేమో అని, ఈ రాజకీయం ఏమన్నా వీళ్ళన్నా చేస్తారేమో పిలుపు అని మేము చూస్తున్నాం సార్.
ఎవరు ఇప్పుడు ఇప్పుడు
అట్లా
మీరు ఎక్కడ ఉండేవాళ్ళు?
ఈయనే మేము మామూలుగానే ఉంటాం కానీ గజ్వేల్ ఉండం మేము. అయితే కూలి పని చేస్తాం సార్.
మీరు ఏం పని చేస్తారు? కూలి పని చేస్తారు. ఎంతమంది మీ కుటుంబం?
మేము మా తమ్ముడు నేను అన్నదమ్ములం ఇద్దరము,
ఇద్దరు ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీ,
రెండు ఫ్యామిలీలు సార్. రెండు ఫ్యామిలీ మీద మా తమ్ముడు ఉంటాడు, కింద నేను ఉంటాను. ఇద్దరు కూలి పని.
అంటే మీ కులం వాళ్ళకి అందరికి వచ్చినాయి ఆ ప్యాకేజీలు?
మా వాళ్ళకి అందరికి వచ్చినాయి సార్,
అందరు మా కులం
మీకే రాలేదు.
మాకే రాలేదు.
ఏమంటున్నారు గవర్నమెంట్తో?
ఇస్తామంటున్నారు, ఎప్పుడు అడిగినా ఇస్తామంటున్నారు.
ఇంకెప్పుడు ఇస్తారు మళ్ళీ?
గట్లా అంటేనే ఒకరు కలెక్టర్ ఆఫీస్ పోతేనే కలెక్టర్ గట్లా అన్నాడు. మళ్ళా గంధాపురి
ఏమన్నాడు ఆ రోజు కలెక్టర్ మీతో? మీరు అసలు మీరు ఏమన్నారు కలెక్టర్తో?
మేము ఆఫీస్కి పోయి ఏమంటున్నామంటే మేము మామూలు వెళ్ళాం సార్ ఇట్లా అంటే ప్యాకేజ్ మాకు ప్యాకేజ్ రాలే, ఇల్లు రాలే సార్ అంటే ఎవరికో చెప్పిండు ఆ సారు, మీరు మళ్ళీ మాకు గనరాకురి మీ అన్నీ ముట్టిపోయినాయట, మీరు మళ్ళీ గనరాకురా అని అన్నాడు కలెక్టర్ అన్నాడు వెంకటరామరెడ్డి.
ప్యాకేజ్
వెంకట్రామరెడ్డి. మీరేం బాధపడలేదా?
ఇక ఆ నుంచి ఇక బాధపడ్డాము, బాధపడలేదంటే బాధపడ్డాము. చూద్దాం ఇక వీళ్ళు ఊరోళ్ళతో అవుతుందేమో అని ఇక చూస్తూ ఉన్నాం, ఉంటా ఉన్నాం సార్. ఏదో పని చేసుకుంటున్నాం, బతుకుతున్నాం, ఈడనే ఉంటున్నాం
ఇప్పటి వరకు అయితే ఆ విధంగా కలెక్టర్ అంత పెద్ద మాట అన్నట్లే.
అన్నారు సార్. మేము ఒక్కలంగా సార్, మేము 30 మంది దాకా పోయినాం, ఆటో కట్టుకుని పోయినాం.
మీరు మా దగ్గరికి రావద్దు, మీ ప్యాకేజీలు అన్నీ ఇచ్చేసినాయి.
ఏమున్నా మీ ఊర్లో లీడర్లతో మాట్లాడుకోండి, మీ ఊర్లో లీడర్లతో ద్వారానే పని చేయించుకోండి.
మీ ఊళ్ళో
మీరు ప్రతి ఒక్కరూ నాకు రాలేదని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి వస్తే పనులు కావు. మీ మామిడియాల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు మాకు అన్నీ ముట్టినాయి అని చెప్పేసి మాకు లెటర్ రాసిచ్చారు. ఏమని ఉంటే వాళ్ళతో మాట్లాడుకోండి అని చెప్పి చెప్పారు. మేము మా గ్రామ పెద్దలు నమ్ముకొని ఇంకా ఇక్కడ ఉంటున్నాం. మా గ్రామ పెద్దలు ఇప్పిస్తారనే ఆశలోనే వాళ్ళని నమ్ముకొని ఇక్కడ ఉంటున్నాం.
ఏ ఆఫీస్కి పోయినా అవుతుంది, మీ ఊరోళ్ళు చేస్తారు, మీ ఊరోళ్ళు చేస్తారు అంటారు సార్.
వస్తాయి, ప్రయత్నిస్తున్నాము, వస్తాయి, ఖచ్చితంగా వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి అంటున్నారు.
ఎంఆర్ఓ అదే అంటుండు, ఆడియో అదే అంటుండు.
కానీ ఇప్పటికే 5 సంవత్సరాలు అవుతుంది. ఇంకా వస్తాయని చెప్తున్నారు, ఇప్పిస్తామని చెప్తున్నారు మా గ్రామ పెద్దలు కూడా.
మామిడియాల గ్రామానికి చెందిన గంగమ్మ, ఏమైంది?
అలా
ఎందుకు రాలే ప్యాకేజ్?
పాకేజ్ రాలేదు, ఓ పాట రాలేదు, ఏది రాలేదు. టెన్షన్ పడుకుంటా ఈడ ఉంటున్నాం మేము మండలం కాడ డబల్ బెడ్రూమ్లల్లో.
నీకు 7,50,000 ప్యాకేజీ కూడా రాలేదా?
రాలేదు.
ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు ఇవ్వలేదు? నాకేం ఎరక, ఇవ్వలేదు, రాలేదు.
నీది ఇల్లు ఉందా?
ఉన్నది,
భూమి ఉండేనా?
ఉన్నది.
భూమి ఇల్లు ఇచ్చేసినావా గవర్నమెంట్కి?
ఇచ్చేసిన.
అయినా కూడా నీకు ప్యాకేజీ ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు. అందుకే దారలుగా ఆడుతున్నాయి. ఎవరు సాకి లేకపోయింది, ఏం లేకపోయింది, ఏం చేయాలి?
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు? నువ్వు ఒకదాని ఉంటున్నావా?
నేను ఒకదాన్నే ఉంటున్నా, ఒకదాన్నే ఉంటున్నా. ఎవరు లేరు నా తోడ, ఎవరు లేరు.
ఇప్పుడు మీ వాళ్ళు అందరూ ఊర్లో ఉన్నారు కదా, నీకేం బాధ అనిపిస్తలేదా?
బాధ అంటే బాధలనే ఉన్నా, బాధలనే ఉన్నా, బాధ.
అక్కడ ఊర్లో ఉంటే ఎవరో ఒకరు కనబడి బాగున్నావా అని అడిగేవాళ్ళు కదా. ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా అడుగుతున్నారా?
ఎవరు అడుగుతలేరు. నిమ్మలంగా ఉన్న ఊళ్ళో ఉండంగా నిమ్మలంగా ఉన్నా, ఇక్కడికి వచ్చిన నుంచి ఏ నిమ్మలం లేదు. నేను వనములు ఎట్టగలుస్తా? వనమిడిచిన కోతిని అయితే ఈ కోతిని వనములకు ఎప్పుడు పోతా అన్నట్టున్నది, అంతే.
ఇక్కడ ఇప్పుడు ఇస్తా అని చెప్పని అన్నారా మరి ప్యాకేజీ నీకు?
అంటుర్రు తప్పించుకుంటుర్రు, అంటుర్రు తప్పించుకుంటుర్రు, అంతే. ఇష్టమంటారు, ఇష్టమంటారు.
ఇప్పటి వరకు ఇవ్వలేదు.
ఇయ్యలేదు, రాలేదు.
సో ఈ విధంగా ఈమె గంగమ్మ, ఈమెకి ఇప్పటి వరకు కనీసం ప్యాకేజ్ కూడా 7,50,000 ప్యాకేజ్ కూడా ఇవ్వలేదు. అక్కడ ప్లాట్ ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు. అప్పుడు గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా అప్పుడు మేము ఇస్తాము, ప్యాకేజ్ ఇస్తాము, ఇల్లు ఇస్తామని చెప్పి అయితే చెప్పారు.
బలింపురం.
మీరు, నీ పేరు?
లక్ష్మణ్.
ఏం లక్ష్మణ్?
గుడ్డి లక్ష్మణ్.
ఇప్పుడు ఎందుకు రాలేదు మరి ప్యాకేజ్ మీకు?
ఇయ్యలేరు, ఇస్తాం ఇస్తామన్నారు.
మీ కుటుంబం ఎంతమంది?
కుటుంబంలో మా అక్క ఈడనే ఉండే, ఆమె చచ్చిపోయింది, ఇక నేను ఒక్కనే ఉన్నా.
మీరు ఒక్కరే ఉన్నారా? ఎన్ని సంవత్సరాలు అయింది ఉండి?
వీడికి 5 సంవత్సరాలు వస్తుంది.
మరి ఎందుకు ఇవ్వలేదు మరి మీకు?
ఇస్తామంటారు, ఎప్పుడు అడిగినా ఇస్తాము.
ఎప్పుడు ఇస్తారంట?
ఇక నెలాగురి, ఇక నెలాగురి, ఇక 15 రోజులు ఆగురి అని చెప్పారు. ఇక ఇదే చెప్తురు, ఎప్పుడు ఇచ్చుడే లేదు.
మీరు అప్పుడు కలెక్టర్ దగ్గర పోయిరా?
కలెక్టర్ దగ్గరికి పోయినా అదే చెప్పిర్రు, ఏడికి పోయినా అదే చెప్పిర్రు.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు మరి? ఇప్పుడు వస్తే మంచిదా, రాకుంటే మంచిదా?
వస్తే మంచిది అని చెప్తున్నాము. జాగాలు గుంజుకుని, ఇండ్లు గుంజుకుని అన్ని.
ఎంత పోయింది నీ జాగా?
4 ఎకరాల 34 గుంటలు.
ఇల్లు?
ఇల్లు జాగా అంటే ఇల్లు ఏం లేకుండే, మామూలుగా ఉండే. కానీ
ఇల్లు అడుగుండేనా?
ఇల్లు అడుగు ఒక 10 గుంటల దాకా ఉండే.
10 గుంటలు.
అంతా గుంజుకూరు, ఇస్తాం అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అవి ఇస్తాం.
4 ఎకరాల 34 గుంటలు, 4 ఎకరాల 34 గుంటల భూమి తీసుకొని నీకు ఒక ప్యాకేజీ ఇవ్వలే, ఒక ఇల్లు ఇవ్వలే.
ఇయ్యలే.
మీ సర్పంచ్ దగ్గరికి పోయిరా?
సర్పంచ్ దగ్గర పోయినా కూడా ఆయన అదే చెప్పిండు, వస్తాయి ఇక జర ఇక గీలే అయిపోయి ఇక వస్తాయి, ఇక గాలే అయిపోయి వస్తాయి.
ఇయ్యడానికి ఎవరు అయిపోతే అయిపోకుంటే
మొన్న కొన్ని రోజులు ఏం చేసిర్రు, ఈ ఒంటరి మహిళల కోర్టు కేసు ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇక ఇది అయిపోయినాయి, ఇక ఈ నెలలో అవుతుంది ఆ నెలలో అవుతుంది అని ఇట్నే జరుపుకుంటూ వచ్చారు. జరుపుకుంటూ వచ్చి మనం లాస్ట్కి వస్తే ఒంటరి మహిళలకు ప్యాకేజీ ఇచ్చిండ్రు కానీ ఇండ్లు రిజిస్ట్రేషన్ చేయలే. ఇండ్లు వాళ్ళ ఇండ్లు కూడా రిజిస్ట్రేషన్ చేసారు. ఇండ్లు రిజిస్ట్రేషన్ చేసినాక మరి మాదేం సార్ అంటే, సరే ఒక వారం 10 రోజులలో అయిపోతుంది అని చెప్పి 6 నెలలకు వస్తుంది.
ఎవరన్నారు?
ఈడ మా సర్పంచ్ ఇట్లా
ఓకే. సో ఈ విధంగా అయితే నడుస్తుంది. ఇక్కడ ఇంత 4 ఎకరాల 34 గుంటలు భూమి పెట్టినా కూడా ఒక ప్యాకేజ్ ఇచ్చే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ అయితే లేదు. అప్పుడు వెంకట్రామరెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్, ఆయనే ఇంతమందికి అన్యాయంగా అక్రమంగా ప్యాకేజీ లిస్టులో ఉండి ప్యాకేజీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ఇవ్వలేదు. సో వీళ్ళ గురించి వీళ్ళు
ఇస్తామన్నట్టుగా రిసిప్ట్లు కూడా ఇచ్చిర్రు ఈడ మండలంలో.
ఇప్పుడు
ప్యాకేజీలు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి అని కూడా రిసిప్ట్ ఇచ్చిర్రు. ఇచ్చినా కూడా ఏం లేదు.
ఇల్లు కాయ ముందు ఆయనకు ఇల్లు వచ్చినట్టుగా.
ఇల్లు వచ్చినట్టుంది కానీ ఇయ్యలే,
ఇల్లు ఇవ్వాలి, ప్యాకేజ్ ఇవ్వాలి అని ఇచ్చిర్రు. ఇచ్చినా కూడా ఏం లేదు.
సో ఈ విధంగా అయితే పరిస్థితి ఉంది. అప్పటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి వీళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ఇలా పొట్టలు కొట్టి ఏదో చేద్దామని ప్రయత్నం అయితే చేస్తున్నావు. అప్పటి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎంత దూరం పోయినా ఎన్ని సంవత్సరాలు బయటికి వెళ్ళినా కూడా గ్రామానికి వచ్చి వాళ్ళ ఏ ఏ ఏ పండుగైనా పబ్బమైనా చావలైనా బతుకులైనా గ్రామానికి రావాల్సిందే. గ్రామం వాళ్ళదేమో భూమి తీసుకుంటావు, వాళ్ళ ఇల్లు అవసరం వస్తుంది, కానీ వాళ్లకు మీరిచ్చే ఇల్లు ఇవ్వరా అని చెప్పని మేము అడుగుతున్నాం. ఈ రోజుకైనా ఈ కొత్త గవర్నమెంట్ అయినా వీళ్ళని కొంచెం చూసి వీళ్ళందరికీ ప్యాకేజీలు ఇచ్చే బాధ్యత అయితే తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.